ఆయన కట్టడం.
మొత్తం 4 భాగాలు చెప్పాను. ఒకటి మొదటిది
సృష్టికర్తను స్మరణ తెచ్చుకోవడం.
సృష్టికర్త స్మరణ, పాపాన్ని విడవడం, దేవునికి విధేయత చూపించడం, నాలుగోది భయభక్తులు కలిగి అనుసరించడం. దీన్ని సింపుల్గా ఒక ముక్కలు ఏం చెప్పాడంటే ఆయన, భయం. దేవుని భయం అనేది మనకుంటే ఆటోమేటిక్గా దేవుని ఆజ్ఞల ప్రకారం నడుచుకుంటాం.
ఇవన్నీ జరుగుతాయి.
అమ్మ మాట వింటాం, నాన్న మాట వింటాం, తండ్రి మాట వింటాం, తల్లి మాట వింటాం, అన్నయ్య మాట వింటాం, స్కూల్లో గురువు మాట వింటాం, రోడ్డు మీద పెద్దల మాట వింటాం, సంఘంలో పెద్దవాళ్ళ మాట వింటాం. అందరు ఎవరి మాట నువ్వు ఏది ఏం చేయాలన్నా దేవుడి మాట వినాలి.
అన్నీ అసలు దేవుడు భయపడు.
ముందు దేవునికి భయపడాలండి. దేవుని భయం అనేది ఉంటే ఆటోమేటిక్గా అన్ని భయాలు వచ్చేస్తాయంట. దేవుని భయం అనేది లేనప్పుడు అమ్మ భయం ఉండదు, నాన్న భయం ఉండదు, అన్న భయం ఉండదు, చెల్లి ఎవరి భయము ఉండదు.
వాళ్ళు
ఎందుకంటే జీవితానికి అర్థం ఏది?
దేవుని
దేవుని భయం. కాబట్టి మనుషుల కన్నుల ఎదుట ఏది లోపంగా ఉందంటే, ఆనాడు ఇజ్రాయేలీల కన్నుల ఎదుట లోపంగా ఉందంటే వారి కన్నుల ఎదుట దేవుని భయం బొత్తిగా లేదని రాయించాడు దేవుడు.
అవును.
ఈరోజు కూడా ఎవరి కన్నుల ఎదుటైతే దేవుని భయం ఉండదో
వాళ్ళకి
ఇక వాళ్ళకే జీవితం వ్యర్థమైపోద్ది, అర్థం
వ్యర్థం.
వ్యర్థం, వ్యర్థమే.
లేకుండా పోతుంది. కాబట్టి దేవుడికి భయపడితే మనకు అందరూ భయపడతారంటండి. నేను చెప్పింది మీకు అర్థమైందా? దేవునికి మనం భయపడితే మనల్ని చూసి జనాలు భయపడతారంట. అది ఎలాగా?
క్యారెక్టర్
అది క్యారెక్టర్ని బట్టి.
బట్టి.
కాబట్టి జనాలందరికీ ఈ రోజున పాపం చేయడానికి భయం అసలు లేదంటండి. పాప భీతి అనేది సమాజంలో లేదు. ఏ భీతి లేదు? దేవుని భయం లేనప్పుడు ఏ భీతి ఉండదంటే ఏ భీతి కూడా ఉండదు. వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే దేవుని భయపడడం అంటే అసలు దేవుడు అంటే ఎవరు? మన ప్రస్తుతం లాస్ ఏంజల్ కాలిపోతుంది కదా, ముందు రోజు సినిమా హీరోయిన్స్ అందరూ అక్కడ కూడి, కాలిఫోర్నియా సారీ అమెరికా దగ్గర, అమెరికా కదా, అమెరికాలోనే ఒక ప్రాంతం, సినిమా యాక్టర్లు అందరూ అక్కడ కూర్చుని వాళ్ళకు గొప్పతనాన్ని పోగొట్టుకుని చివరిలో ఏం చేశారంటే దేవుడు లేడు, వీళ్ళందరికీ మార్కులు వేస్తారు కదా, వీళ్ళందరికీ మార్కులు వేసి చివరిన దేవుడికి జీరో వేసారంట. అంటే ఎంతగా విధేయత చూపించారు వాళ్ళు, ఎంతగా భయం చూపించారు, ఎంతగా సృష్టికర్తను స్మరణకు తెచ్చుకున్నారు.
బాగా.
కాబట్టి మంటల్లో కాలిపోతుంది, కార్చిచ్చులో కాలిపోతుంది. మన ప్రియాంక చోప్రా ఇల్లు పూర్తిగా కాలిపోయిందంటండి.
ఆహా.
చాలామంది యాక్టర్స్ ఇల్లు కాలిపోయినాయి. పాపం ఒక చర్చి కూడా కాలిపోయింది. కొంత దూరంలో ఇంకో చర్చి ఉందంట. ఈ చర్చి సంఘస్థులు అందరూ ఇంటి దగ్గరే ఉన్నారులేండి, చర్చిలో ఎవరు లేరు.
ఇదో ఒకటి కాలేదన్న.
అందరూ వచ్చేసి ఇంకో చర్చి దగ్గరికి వెళ్ళి మేము మీరు కలిసి ఆరాధన చేసుకుందాం అన్నారంట.
ఒక ఇల్లు కాలేదు.
వాళ్ళు ఓకే అన్నారంట.
దేవుడు
వెళ్ళారంటే ఇప్పుడు వీళ్ళు ఉంటారు కదా, మైకులు పట్టుకెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, మరి మీ సంఘం వేరు ఆ సంఘం వేరు కదండి, మరి రెండు కలిసి ఆరాధన ఎలా చేస్తారని ఆయన ఏమన్నాడంటే, నీకు తెలుసో లేదో సంఘము అంటే కట్టడం కాదు, మేము నలుగురం ఎక్కడ కూర్చుంటే అదే సంఘం, మేము క్రీస్తు గురించి మాట్లాడతాం కదా, మాది క్రీస్తు సంఘం అన్నాడంట. బాగుంది. ఇప్పుడు వచ్చిందంటారు బుద్ధి వాళ్ళకి.
వచ్చింది.
కట్టడం కాదు సంఘం,
నలుగురు కూర్చుని అక్కడ
మనమే సంఘము. క్రీస్తు స్వరక్తం ఇచ్చి సంపాదించింది మనల్ని. కాబట్టి దేవునికి మనం భయపెడితే అస్సలు పాపం చేయడానికి మనం సాహసం ఇవ్వండి.
మనకి
ఎప్పుడైతే దేవుని భయం అనేది మనకు ఉంటుందో పాపం చేసే అవకాశం వచ్చినా దేవుడు ఏం చేస్తాడో ఆ పాపం చేయకుండా దాని నుంచి కాపాడుకునే జ్ఞానాన్ని దేవుడు మనకి దయచేస్తాడు. యేసుక్రీస్తుకున్న పేరు ఏంటంటే రక్షకుడు. రక్షకుడు అంటే మనం పాపం చేయకుండా మనల్ని రక్షించుకుంటూ ఉంటాడంట.
పాపాల నుండి
ఓకేనా? అప్పుడు మనం దేవుని సన్నిధి నుంచి ఎక్కడికి వెళ్ళగలం? ఎక్కడికి వెళ్ళలేం. మనం దేవుడి భయం ఉన్నంత వరకు దేవుని సన్నిధిలో ఉంటాం కాబట్టి మనకి ఏముంటుంది? ఫుల్ సెక్యూరిటీ అనేది ఉంటుంది.
సెక్యూరిటీ ఉంటుంది.
చాలామంది నెట్వర్క్ల పేర్లు చెప్పండి. Jio, Airtel, Voda, Vi, BSNL, ఈ నెట్వర్క్లు మీకు తెలుసు. కొన్ని కొన్ని ప్రాంతాల్లోకి వెళ్ళేటప్పటికి ఈ నెట్వర్క్ మీకు కట్ అయిపోద్ది. ఎక్కడో దాకా ఎందుకు, మా ఇంట్లో నా ఫోన్కి నెట్వర్క్ రాదు, ఎవరు చేసినా స్విచ్ ఆఫ్ అని అవుతుంది. తిట్టుకుంటున్నారు అందరు, నేనేం చేయను అసలు, మా ఆవిడకైతే అసలు రాదు. అంటే ప్రసాదాలు కొంచెం ఇంట్లో మాకన్నా హైట్ కట్టడం వల్ల అసలు అందుకతమే నెట్వర్క్ వచ్చేది కాదు, పూర్తిగా పోయింది. స్కూల్కి వెళ్ళంగానే ఏంటి స్విచ్ ఆఫ్ చేస్తే ఫోన్ అంటున్నారు. నేను ఎక్కడ స్విచ్ ఆఫ్ చేశాను? అది ఏ నెట్వర్క్ అయినా లేకపోవచ్చు, కానీ దేవుని నెట్వర్క్ మాత్రం ఆకాశంలోకి వెళ్ళినా, పాతాళానికి వెళ్ళినా, సముద్ర గర్భానికి వెళ్ళినా, నువ్వు గదిలో తలుపులేసుకుని కూర్చున్నా దేవుని నెట్వర్క్ మాత్రం ఉంటుంది.
ఎక్కడైనా ఉంటుంది.
కాబట్టి ఇప్పుడు ఎవరికి భయపడాలి మనం? దేవునికి భయపడటమే జీవితం యొక్క పరమార్థం. నీ పాపాన్ని ఒప్పుకో దేవుని దగ్గర, లేదంటే అందరూ ఎదుట తెలియజేస్తాడు. జాగ్రత్త. పాప క్షమాపణ నిమిత్తం యువతరం అంతా ఏం చేయాలి అంటే యేసుక్రీస్తు నామంలో బాప్తిసం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత నుంచి మీరు పాపం చేయకుండా రక్షకుడైన యేసుక్రీస్తు మిమ్మల్ని రక్షించుకుంటూ పరిశుద్ధాత్మ సహాయంతో ఉంటాడు. సొలొమోను గారు చెప్పిన 4 విషయాలు చెప్పండి.
సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోవాలి.
స్మరణ అంటే ఎప్పుడూ గుర్తుండాలండి. ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమించాడు, ఒక అమ్మాయి అబ్బాయిని ప్రేమించింది అనుకోండి, ఎప్పుడు ఉంటుంది స్మరణ? పడుకున్నా లేచినా ఎప్పుడు ఉంటుంది అదే స్మరణ. అలాగే సృష్టికర్త స్మరణ,
చెడుతనమును తొలగించుకోవాలి.
పాపాన్ని తొలగించుకోవాలి, పాపాన్ని తొలగించుకోవాలి. మూడోది
భయభక్తులు కలిగి ఉండాలి.
విధేయత చూపించాలి.
విధేయత,
అటు మార్చాను, కొంచెం మార్చాను అనమాట, అంటే అర్థం అవడం కోసం.
విధేయత,
మొదటిది సొలొమోను గారు చెప్పిన వ్యర్థం వ్యర్థం అంటూ జీవిత పరమార్థాన్ని చెప్పిన 4 విషయాలు.
సృష్టికర్త స్మరణ,
ఒకటి సృష్టికర్త స్మరణ, పాపాన్ని విడిచిపెట్టడం, పాపాన్ని చెడుతనం, పాపాన్ని విడిచిపెట్టడం, దేవునికి ఉబే అంటే విధేయత చూపించడం, నాలుగోది భయం కలిగి ఉండడం.
సృష్టికర్త స్మరణ, విధేయత,
దేవుడు అంటే భయం. నెట్వర్క్ ఎక్కడైనా వస్తుంది అయింది. కాబట్టి ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఫస్ట్ మనం ప్రారంభించిన వచనం తీయండి ఒకసారి. ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయం 13వ వచనం.
దేవుని యందు భయభక్తులు కలిగి
అందరూ తిన ఇదంతా విన్న తర్వాత ఇప్పుడు మీరు విన్న 4 భాగాలు ఇదంతా ఈ children youth Bible research seminar సారాంశం అంతా అదే. ఇదంతా వినిన తర్వాత సొలొమోను కనుక జ్ఞానంలో ఉండి మనం కాదు, ఇదంతా వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే.
చేయలేదు చెప్పండి.
దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి కట్టడలను అనుసరించి నడుచుకొనవలెను కోటికి ఇది ఏ విధి కాదు.
దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞల కట్టడలను అనుసరించి నడుచుకోవడమే మానవ కోటికి విధి. ఇది మాత్రం వ్యర్థం కాదు. ఇది మాత్రమే జీవితానికి పరమార్థం, అర్థం.
పరమాత్మ.
వ్యర్థం వ్యర్థం అని చెప్పుకొచ్చిన సొలొమోను గారు చెప్పిన జీవిత పరమార్థాలు ఇవి. ఓకేనండి, అర్థమైంది అనుకుంటున్నా యువకులకి. మనం అందరం యవ్వనులే కాబట్టి అందరికీ కూడా అర్థమైంది. ఇది ఇక్కడికి జీ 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 3 జీలు వచ్చినాయి కదా, ఇది 4వ జీ. రేపు ఇంకో జీ వస్తుంది. ఇంకా మనకి ఇంకా 2 ఉన్నాయి కదా, 11:30 అయింది టైం. ఒకసారి ఆఫ్ చేసి ఆన్ చేస్తే.